ఈ అమ్మాయి బాబుకి చెప్తే ఏమో మాటినడు ఏం లేవు, ఈ గొర్రెలు ఈ బర్రెలేమో నాతో మాటినవు ఏం లేవు. వీళ్ళ దగ్గర పోవాలంటే భయం అవుతుంది నాకు. దా దా కొట్టుకోండి, తినండి. ఇంతంతా ఏం సరిపోద్దో ఏమో. వీడేంది వీడు యశ్వంత్ గారు లెక్కున్నాడు. ఎప్పుడు చూసినా లోడా లోడా వాగేటోడు ఈరోజు డీలా పడ్డాడు వీడు. వీడు కంపలే కూడా కొంపటేసినట్టున్నాడు రేడిది. సరే అడుగుదాం పాప. యశ్వంత్, అరే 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 ఏమైంది మామ ఇంత డీలా పడ్డావు? ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావులే.
అరే అసలే చికాకులో ఉన్న, విసిగించకు.
ఎవడో వీడు కొంపల కాదు, వీడు గుద్దలో పెట్టున్నట్టున్నాడు.
ఏంట్రా?
అదే దేని గురించి అని అడుగుతున్నా.
నేను ప్రియా ప్రేమించుకున్న విషయం సంగతి నీకు తెలిసిందే కదరా.
అయ్య బాబోయ్, మొదలు పెట్టావు కదరా మళ్ళీ నీ ప్రియా పురాణం. ఆ ప్రియ పచ్చలు అమ్ముకున్న వాళ్ళైనా ఎన్నిసార్లు చెప్పుకుంటారు రా ప్రియా ప్రియా ప్రియ, నా ప్రియ వంగింది, నా ప్రియ తుమ్మింది, నా ప్రియ పోయింది, ఎన్నిసార్లు చెప్తావురా?
మూసుకొని చెప్పింది వినుబే.
సావురయ్యా.
ప్రియా వాళ్ళ ఇంటికి పిలిచి వాళ్ళ అమ్మతో మాట్లాడించిందిరా.
మరి ఒప్పుకుందా వాళ్ళమ్మ? మరి
వాళ్ళమ్మ చెప్పిన మాటలకు ప్రియనే కాదురా, ప్రపంచాన్ని వదిలేద్దాం అనుకున్నా.
ఏం మాట్లాడుతున్నారా నువ్వు? మీరిద్దరు ప్రేమించుకుంటున్నాను చెప్పట్లేదా నువ్వు?
ప్రియకు నాన్న లేడు, నాకు అమ్మ లేదు. మేమిద్దరం కలిస్తే అమ్మా నాన్నలు ఉంటారనుకున్నాం.
మంచిదే కదరా, దీంట్లో ఏముంది?
కానీ ప్రతి అమ్మాయి తల్లి ఆలోచించే విధంగానే వీళ్ళమ్మ కూడా ఆలోచించింది. గవర్నమెంట్ వాడుకో, సాఫ్ట్వేర్ అనుకో, లేదా మంచి ప్యాకేజ్ ఉందనుకో ఇద్దాం అనుకుంటుంది బ్రో.
లవ్ చేసుకుంటున్నాను చెప్పి ఒప్పియలేకపోయినారా వాళ్ళమ్మని?
మనలాంటి రైతు కుటుంబంలో పుట్టిన వాళ్ళకి వచ్చిన అమ్మాయిని తప్ప నచ్చిన అమ్మాయిని చేసుకునే అదృష్టం లేదేమోరా. అయినా బురదలో దిగి తిండిని పండించే వాళ్ళకన్నా ఏసీల్లో ఉండి దేశాన్ని డిజిటల్గా మార్చే వాళ్ళని ఈ సమాజం మనుషులుగా చూస్తుందేమో.
అయినా ఇది నీ ఒక్కడి సమస్య కాదురా, మనలాంటి రైతు కుటుంబంలో వచ్చే ప్రతి అబ్బాయి సమస్య ఇదే. వచ్చే అల్లుడికి ఆస్తులు ఉండాలి, అంతస్తులు ఉండాలి, పొలాలు ఉండాలి. కానీ అదే పొలం పనిచేసే మాత్రం అయితే వద్దు. కూతురికి సకల సౌకర్యాలతో తిండిని మంచిగా పెట్టి పోషించేవాడైతే కావాలి, కానీ అదే తిండిని పండించే మాట వద్దు.
ఏసీలో ఉండి పనిచేసేవాడైతే దేశాన్ని డిజిటల్గా మారుస్తాడేమో, కానీ ఆ డిజిటల్ నుండి తిండిని మాత్రం పండించడు. ఎప్పుడు అర్థమవుతుందో ఏమో వీళ్ళకి.
అయినా వాళ్ళ అమ్మ ఆశపడడంలో తప్పు లేదుగా, మంచి నౌకరున్నోనికి ఇవ్వాలనుకోవడంలో.
అవునులే, ఈ తరంలో తల్లిదండ్రులు అంతా పిల్లల సంతోషాల కన్నా అల్లుళ్ళకి వచ్చే ప్యాకేజీ మీదనే ఆశపడుతున్నారు కదా, ఇంకెక్కడుంటుంది?
సరేలేరా, నా తలరాత అంతే. సరే నేను వెళ్తాను. పొద్దు నుంచి కట్టేసిన ఆవులకు గడ్డి కూడా వేయలేదు.
ప్రియ వాళ్ళ అమ్మలా ఆలోచించే ప్రతి అమ్మలకు చెప్తున్నా, మాలాంటి రైతు కుటుంబంలో పుట్టిన అబ్బాయిలకి మీ అమ్మాయిని ఇవ్వకపోయినా పర్లేదు, కానీ వేరే వాళ్ళ ఉద్యోగ జీతాలతో మా జీవితాన్ని మాత్రం పోల్చకండి అమ్మ, దయచేసి దండం పెడతా. మీలాంటి వాళ్ళ కోసం కష్టపడి తిండిని పండిస్తున్న మా నాన్నలాంటి వారందరూ దేశానికి రాజులే కాదు, దేశానికి దేవుళ్ళు కూడా. దయచేసి రైతులను గౌరవించండి.